N S K plus సమర్పణ Social Justice for International Civil and Human Rights Council సామాజిక న్యాయము, మానవ హక్కుల పరిరక్షణకై ఈ సంస్థ షా ఆధ్వర్యంలో నెలకొల్పబడి విజయవంతంగా ముందుకు దూసుకుని పోతూ ఉంది. ఈ నేపథ్యంతో ప్రొద్దుటూరులో జిల్లా స్థాయి కార్యాలయం మలుపు జైనుల్ ఆధ్వర్యంలో గత కొద్ది రోజుల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రొద్దుటూరు నియోజకవర్గ పరిధిలో దాదాపు రెండు వందల మంది సభ్యులను కలిగి ప్రారంభం నుంచే నిబద్ధత విలువలతోటి ముందుకు నడుస్తున్న ఈ సంస్థలోని సభ్యులలో న్యాయవాదులు, డాక్టర్లు, అధ్యాపకులు, ఉపాధ్యాయులు, సీనియర్ పాత్రికేయ మిత్రులు ఉండడంతో పాటు అత్యధిక సంఖ్యలో మహిళలు ఉండడం ఈ మానవ హక్కుల సంస్థకు భారతీయ సమాజంలో ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలో ఉత్తమ స్థానం లభించనుందనడం ఏమాత్రం అతిశయోక్తి కాదు. నేషనల్ డైరెక్టర్ షేక్ అస్మా ఆధ్వర్యంలో A P social media incharge Zainul సారథ్యంలో Proddatur town president Vijay Kumar, women cell president Mehraj, Proddatur women protection wing president Sheikh Jabeen, Chapadu women cell president Sheikh Shekshun, Proddatur social media president Rafi, Kadapa నుండి బాదుల్లా, విజయ్ తదితరులు కడప జిల్లాలోని రిమ్స్లోని స్థితిగతులు, పనితీరుపై విచారించడమైనది. అక్కడి వాస్తవ పరిస్థితులను, విశ్లేషణని యూట్యూబ్ వీక్షకులు వీక్షించగలరు.
ఎంక్వైరీ కోసం వచ్చినాను ఇక్కడ. ఎందుకు అంటే ఇక్కడ ఫస్ట్ ఇక్కడ మేము వస్తే మాకి ఏం ఇక్కడ బాగా इधर कुछ भी अच्छा नहीं है बोल के हम लोग क्या करें, देखे पहले आके। मैं अकेली आई थी इधर, इधर किधर बोलो ऐसे सो रहे पेशेंट सो रहे और पेशेंट के पास से थोड़े अमाउंट ये वो लिए बोल के सुनने में आया है। अभी देखो इंशाल्लाह हम लोग इधर आए, पूरा इंक्वायरी लिए। वो जो इधर इमरजेंसी वार्ड में जो है उन्होंने मैडम कुछ नेम है तो नेम लेना अच्छा नहीं है, उनके लाइफ के ऊपर तो बात जाती वो, इसलिए उनका नाम लेना अच्छी बात नहीं है। लेकिन उनको भी हम लोग ज़रा समझा के करके आए हैं अभी।
ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పేసి రిమ్స్ హాస్పిటల్లో మా దృష్టికి, మా మేడం దృష్టికి వచ్చింటే మేడము మమ్మల్ని కోరడం జరిగింది. రిమ్స్ హాస్పిటల్కి పోయి అక్కడ పర్యవేక్షణ చేసి వైద్యపరంగా లోపాలు ఏదైనా ఉన్నాయేమో అని చూడాలని చెప్పింటే అందరము మా సోషల్ జస్టిస్ టీం అంతా కలిసి ఇక్కడ ఉండే సమస్యలు, ఇక్కడ ఏమేమి అవసరం ఉన్నాయో, ఇక్కడ ఏమేమి లోపాలు ఉన్నాయో అన్నీ తెలుసుకొని దానికి తగ్గట్టు ప్రణాళిక సిద్ధం చేసుకొని మరొకసారి వస్తామని చెప్పేసి మా మేడం గారు చెప్పడం జరిగింది. ఇక్కడ ఉండే సమస్యలు ఏదైనా ఉంటే ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడము, ఇక్కడ ఎవరైనా అవినీతికి పాల్పడుతుంటే వాళ్ళ పట్ల కఠినంగా చర్యలు తీసుకునేదానికి మా ఈ Shah Social Justice International Civil and Human Rights team అంతా ఎప్పుడు ఎల్లవేళలా అందుబాటులో ఉంటుందని.
మా యొక్క నేషనల్ డైరెక్టర్ గారి దృష్టికి కొన్ని సమస్యలు రావడం జరిగింది. ఆ సమస్యల పైన స్పందించి ఈరోజు మా టీం అంతా కూడా ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్ రిమ్స్ను మేము సందర్శించడం జరిగింది. అనేక విషయాలు మా దృష్టికి రావడం జరిగింది. అందులో లెట్రిన్ల లెట్రిన్ బాత్రూమ్ల యొక్క మరుగుదొడ్ల యొక్క పరిశుభ్రత పైన కానీ, అదేవిధంగా రోగులు పడే అవస్థలపైన చాలా విషయాలన్నీ మా దృష్టికి రావడం జరిగింది. వాటిపైన తర్వాత మరోసారి వచ్చి వీటిపైన పరీక్ష పర్యవేక్షించాలని చెప్పి మేమందరం కూడా నిర్ణయించుకోవడం జరిగింది. అదేవిధంగా రోగుల రోగుల పట్ల డాక్టర్ల యొక్క వైఖరి, అదేవిధంగా వైద్య సిబ్బంది యొక్క వైఖరిని కూడా మేము గమనించడం జరిగింది. వీటన్నిటిపైన కూడా మేము ఒక కమిటీ తీసుకొని తర్వాత రాబోయే రోజుల్లో పూర్తి విచారణ చేసి దీనిపైన కూడా ఒకసారి పర్యవేక్షణ చేయాలని చెప్పి మేమందరం కూడా నిర్ణయించడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా మేము మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం.
Shah Social Justice for International Civil and Human Rights తరపు నుంచి మా డైరెక్టర్ ఆస్మా మేడంతో మేము కూడా కలిసి వచ్చామండి. ఇక్కడ రిమ్స్ హాస్పిటల్లో కొన్ని కంప్లైంట్స్ మాకు వచ్చాయి మేడం గారికి. అవి తనిఖీ చేయాలి, అవి ఎలా ఉన్నాయా, నిజమా అబద్ధమా కనుక్కోవాలని వచ్చాము. కానీ ఇక్కడ చూస్తే లిఫ్ట్ అస్సలు వర్క్ చేయట్లేదండి. పేషెంట్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ నీట్నెస్ కూడా లేదు, బాత్రూమ్స్ ప్రాబ్లం ఉంది. హ్యాండిక్యాప్స్ పైకి వాళ్ళని పిలుచుకెళ్ళాలి పేషెంట్ అంటే వాళ్ళు అమౌంట్ అడుగుతున్నారు, డబ్బులు ఇవ్వండి మాకు, వంద ఇవ్వండి, మేము తీసుకెళ్తే మాకేమొస్తుంది అని. ఫస్ట్ బీద వాళ్ళే కదా వస్తారు, వాళ్ళకే డబ్బులు అడిగితే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు చాలా. మేము ఇప్పుడు ఇక్కడ చూసి అందరినీ ఇంటర్వ్యూ చేయాలని వచ్చాము. తర్వాత ఏమన్నా ఇక్కడ సరి చేసుకొని వాళ్ళ సిస్టమ్ మొత్తము వాళ్ళ హెడ్ డిపార్ట్మెంట్ అందరితో మా మేడం మాట్లాడారు. ఇవి మేము ఇక్కడ నుంచి మళ్ళీ వస్తానే ఉంటాం చెకింగ్ కోసము. మీరు ఇక్కడ ఏదన్నా ఉంటే గిన అన్ని మీరు సరి చేసుకోవాలి, లేదంటే ఇది ప్రభుత్వం దృష్టి వరకు వెళ్తుందని మా మేడం వాళ్ళకి చెప్పారు. మేము మళ్ళీ కూడా మళ్ళీ మేము ఎవ్రీ మంత్ ఇక్కడికి వస్తాం, నెక్స్ట్ మంత్ వస్తాము. ఫ్రూట్స్ డిస్ట్రిబ్యూట్ చేసి ఇక్కడ మళ్ళీ ఎలా ఉంది వాతావరణం, బాగుందా లేదా అనేది మళ్ళీ చెక్ చేసి మా మేడం గారు వాళ్ళకి రిపోర్ట్ చెప్తారు. Thank you.
अस्सलाम वालेकुम। हम कड़पा रिम्स हॉस्पिटल को आए हुए हैं। Shah Social Justice for International Human Rights director madam के साथ, आसमा मैडम के साथ आए हुए हैं। अंदर रिम्स में जाकर हॉस्पिटल में जो जो पेशेंट्स है उनको सबको पूछ कर इंक्वायरी लिए। इमरजेंसी में कोई डॉक्टर नहीं है इमरजेंसी वार्ड में, बस मेल नर्स और औरत औरत नर्सा ही उधर। ड्यूटी डॉक्टर्स कोई भी नहीं है। अगर से उनको इमरजेंसी हुआ तो कैसा बोलकर आसमा मैडम और हम सब टीम मिलकर पूछे तो क्या बोले बोले तो नहीं आते वो अभी आते वो बोले। और एक पेशेंट को किडनी फेल हुआ बोलकर वो बहुत टेंशन ले रहे हैं, तो हमारी टीम सब उनको थोड़ा मदद कर कर आ, उनको हिम्मत देकर हम हैं उनके साथ बोलकर आ, हिम्मत देकर आए। और इधर जो आ, फिर इंशाल्लाह हम नेक्स्ट नेक्स्ट मंथ आएंगे थोड़ा फ्रूट्स डिस्ट्रीब्यूट करने उनको। और डायरेक्टर मैडम सब आ, जो उनकी हालत पूछकर पेशेंट्स क्या है, उनको कोई पैसा पूछ रहा है, आ, यानी कोई प्रॉब्लम है क्या बोलकर पूछकर उनको सब मदद के लिए हम है बोलकर उनको हिम्मत देकर आए। हम्म।